స్వర్గీయ రావు బహదూర్ శేషారెడ్డి నూట ముప్పై తొమ్మిదవ జయంతి సందర్భంగా షటిల్ టోర్నమెంట్. మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు బుగ్గన అర్జున్ అమర్నాథ్ రెడ్డి స్వర్గీయ రావు బహదూర్ శేషారెడ్డి నూట ముప్పై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన షటిల్ టోర్నమెంట్ విజేతలకు బహుమతులు అందజేశారు. రాబోయే రోజుల్లో పిల్లల కోసం స్పోర్ట్స్ కు సంబంధించి అవసరమైన వాటిని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని, మరిన్ని గేమ్స్ లో రాణించాలని, చదువుతో పాటు క్రీడలు కూడా అలవాటు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మీట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ శ్రీరాములు, ఎంపీపీ రాజశేఖర రెడ్డి, జెడ్పీటీసీ రాజకుమార్, నంద్యాల జిల్లా వాలంటీర్ విభాగం అధ్యక్షుడు పోస్టు ప్రసాద్, మున్సిపల్ చైర్మన్ సప్తశైల రాజేష్, డోన్ మండలం అధ్యక్షులు సోమేష్ యాదవ్ గారు, పట్టణ అధ్యక్షుడు మల్లికార్జునరెడ్డి, వైస్ చైర్మన్ జాకీర్ హుసేన్, కౌన్సిలర్లు నాగేంద్రమూర్తి, ఆర్ట్ రమణ, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.